హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో Palak Paneer recipe ఎలా చేయాలో చూద్దాం. కావలసినవి పాలకూర నాలుగు కట్టలు. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేడి చేసుకోవాలి. వాటర్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న పాలకూరని కడాయిలో వేసుకోవాలి. పాలకూర ఉడికేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఉడికించిన పాలకూరని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే మిక్సీ జార్లోకి రెండు పచ్చిమిర్చి, రెండు కాజు, కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్రను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పాలకూరని వేడి నీళ్ళల్లో ఉడికించాం కదా, ఆ వాటర్ని పడేయకుండా మిక్సీ జార్లో కొన్ని కొన్ని వేస్తూ ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత మరాఠీ మొగ్గ, అనస పువ్వుని వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొన్ని స్పైసెస్ సాజీరా, ఇలాచి, లవంగాలు వేసుకోవాలి. స్పైసెస్ అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత తగినంత పసుపు, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత తగినంత కారం వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కారం కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని వేసుకోవాలి. పాలకూర మిశ్రమం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా దగ్గరికి ఉడికించిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. పన్నీరు recipe కి కొన్ని వాటర్ ఎక్కువే పడతాయి. ఇలా వాటర్ ఉడికి దగ్గరికి అయ్యే వరకు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు పన్నీరు తీసుకొని కట్ చేసుకోవాలి. ఈ పన్నీర్ని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. చూడండి ఎంత న్యాచురల్గా ఉందో. ఈ పన్నీరు కోసం నేను టూ లీటర్స్ మిల్క్ని యూజ్ చేశాను. ఈ పన్నీర్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ముందుగా మనం పాలకూరతో గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులోకి కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను వేసుకోవాలి. ఈ విధంగా అన్ని పన్నీర్ ముక్కలను వేసుకొని గ్రేవీలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా, పన్నీర్ curry ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇందులోకి కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. పన్నీరు recipe లో కసూరి మేతి చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీరని కూడా కడిగి సిద్ధంగా పెట్టుకోవాలి. curry ఉడికి కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కసూరి మేతి, కొత్తిమీర వేసుకోవాలి. Simple and tasty palak paneer recipe ready. ఇలా రెడీ అయిన Palak Paneer recipe ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. recipe ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా నేను కసూరి మేతితో గార్నిషింగ్ చేసుకుంటున్నాను. కసూరి మేతి అంటే మరేదో కాదు, ఎండు మెంతి కూరని కసూరి మేతి అని అంటారు. ఈ కసూరి మేతి వంటలకు రుచిని ఇవ్వడమే కాదు, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని గార్నిషింగ్ చేసుకోవాలి. ఈ curry ని రైస్లోకి, చపాతీలోకి తినేయచ్చు. Thank you for watching.